Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక భవానీదేవి ఈ రోజు నుంచి సరికొత్తమైన దాంపత్య జీవితాన్ని స్టార్ట్ చేయండి అని చెప్తుంది కదా. ఇక ముహూర్తాలు లేవు అని చెప్పేసేసి కృష్ణ మురారీలు హ్యాపీగా ఫీల్ అయిపోతుంటే ముకుంద మాత్రం కంగ్రాచులేషన్స్ మురారీ సార్ అని షేక్ హ్యాండ్ ఇచ్చి షేక్ హ్యాండ్ వదలకోకుండానే మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే యాక్చువల్గా కృష్ణకు ఒక చెల్లెల్లాగా నేనే రూమ్ అంతా డెకరేషన్ చేద్దాము అనుకున్నాను, కానీ నాకు ఆ అవకాశమే రాలేదు. ముహూర్తాలే వద్దని చెప్పారు కదా, ఓకే సార్ ఉంటాను అని చెప్పేసి పైనుంచి కృష్ణ వస్తుంటుంటే ఇక షేక్ హ్యాండ్ని వదిలేసేసి ముకుంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఏంటి, నా బిడ్డకు మాత్రమే మురారి తండ్రి కావాలి, కానీ కృష్ణ బిడ్డకు తండ్రి అయితే నేనెలా ఊరుకుంటాను? నా కళ్ళ ముందు అసలు వీళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ జరగకూడదు, దానికోసం ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని చెప్పేసేసి ఇంటికి వచ్చిన రజనీని అయితే పిలుస్తుంది. ఇక రజని, నీ కూతురికి ఆదర్శతో పెళ్ళి అవ్వాలి అంటే నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి అని చెప్పేసి అనగానే ఏం చేయాలి అని చెప్పటంతో ముకుంద ప్లాన్ అయితే ఇస్తుంది. సరే అయితే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసి రజని అయితే బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక ఈవినింగ్ అవ్వంగానే కృష్ణ వచ్చేసేసి పాల గ్లాస్ పట్టుకొని లోపలికి వెళ్ళంగానే మురారి, ఈరోజు మన ఫస్ట్ నైట్ జరుగుతుందన్నమాట అని అనగానే, అదేంటే సిపి సార్ ఆనందంగా సంతోషంగా చెప్పుకోకుండా ఏంటి మరీ ఇంత నిరుత్సాహంతో మాట్లాడుతున్నారు అని చెప్పేసి, సర్లేండి అయితే నాకెందుకు, నేను కూడా అలానే ఉంటాను అని చెప్పేసి అనగానే, అయ్యో తింగరిదానా, నేను అనేది అదే కాదు, ఇంతవరకు మన ఫస్ట్ నైట్ని ఆపటానికి ముకుంద ఉండేది కదా, ఇప్పుడు ముకుంద లేదు కాబట్టి మన ఫస్ట్ నైట్కి ఎటువంటి ఆటంకాలు లేవని చెప్తున్నాను అని అనగానే, ఏసీపీ సార్ అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది, మీరేం మాట్లాడుతున్నారు, అసలు ఇప్పుడు మనకు ఆ ముకుంద టాపిక్ అవసరమా చెప్పండి, ఏదో మీరు హ్యాపీగా ఫీల్ అవుతారని సిగ్గు శరం వదిలేసేసి మరి నేను మీకు మనవన్నో మనవరాలను ఎత్తుకోవడం ఇష్టం లేదా అని అత్తయ్య నందమూత్రాన ఇంత దాకా వచ్చింది. ఇవన్నీ పక్కన పెట్టేసేసి మీరు వాటి గురించి ఆలోచిస్తారేంటి ఏసీపీ సార్? అయినా మీ ఫ్యామిలీ మెంబర్స్లో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా పెళ్ళిళ్ళు అయినాయా, పిల్లలు పుట్టారా అని చెప్పేసేసి ఇక కృష్ణ అయితే క్వశ్చన్స్ మీద క్వశ్చన్ వేస్తూ ఉంటుంది. సర్లే కృష్ణ, ఫస్ట్ నైట్ రోజు వాళ్ళ సంగతులు వీళ్ళ సంగతులు ఎందుకులే, రెండేళ్ల తర్వాత వచ్చిన అవకాశం, ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోలేను అని చెప్పేసేసి కృష్ణను దగ్గరికి తీసుకుంటాడు మురారి. దగ్గరికి తీసుకొని ఇక ప్రేమతో అలా దగ్గరికి తీసుకొని కిస్ చేస్తూ ఉండంగా ఒక్కసారిగా రజని అమ్మో పట్టేసింది పట్టేసింది నొప్పి భరించలేకపోతున్నాను అని అనగానే, అయ్యో పిన్ని గారు, అమ్మో మిమ్మల్ని చూస్తుంటుంటే నాకు చాలా భయంగా ఉంది, చాలా గట్టిగానే తగిలినట్టుందే అని చెప్పేసి ముకుంద నటిస్తూ ఉంటుంది. ఇక ముకుంద పిన్నిగారు పిన్నిగారని గట్టిగా అరవటం దెబ్బకు రేవతి, భవానీ, ఆదర్శ్ అందరూ కూడా హాల్లోకి అయితే వచ్చేస్తారు. ఏమైంది అని చెప్పేసి అనగానే మెట్ల మీద జారిపోయాను, నా కాలు పక్కకు తిరిగిపోయింది, అమ్మో నా కాలు విరిగిపోయిందేమో, నేను నడవలేనేమో అని అనగానే, అదేంటి అమ్మా ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదే, అయినా ఇలా చూడకోకుండా ఎలా నడిచావే నువ్వు అని చెప్పేసి సంగీత అంటూ ఉంటుంది. నీకేం తెలియదు సైలెంట్గా ఉండవే అని చెప్పేసేసి రజని వాళ్ళ అమ్మాయిని కసురుతూ ఉంటూ ఉంటుంది. ఇక వెంటనే ముకుంద, అయితే ఇప్పుడు ఏం చేద్దాం, డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్దాం, హాస్పిటల్కి వెళ్దాం అని అనగానే, హాస్పిటల్కి వెళ్ళేదాకా నేను అస్సలు ఉండలేను అని చెప్పేసి అనగానే, మరి అయితే ఇప్పుడు ఏం చేద్దాం, పాపం ఫస్ట్ నైట్ రూమ్లో ఉన్న కృష్ణ వాళ్ళను మనం డోర్ కొట్టి బయటికి రమ్మని చెప్పటం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి ముకుంద ఒక రాయి అయితే ఇసురుతుంది. ఇంతలో ఆదర్శ్, కరెక్ట్ కాదేంటి ముకుంద, కరెక్ట్ కాదు, డాక్టర్ అంటే ఏ టైంలో అయినా అవైలబిలిటీగా ఉండాలి, ఇంట్లో వాళ్ళని సరిగ్గా ట్రీట్మెంట్ చేయని వాళ్ళని డాక్టర్స్ అని ఎలా అంటారు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అమ్మో మా అమ్మకు నొప్పి ఎక్కువైనట్టుంది, నేనే వెళ్ళి పిలుస్తాను అని చెప్పేసేసి అప్పుడే వాళ్ళిద్దరూ మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉన్న సమయంలో సంగీత వెళ్ళి డోర్ కొడుతుంది. అబ్బా ఎవరు ఇలా డోర్ కొడుతుంది అని చెప్పేసేసి మన కృష్ణ అయితే డోర్ తీస్తుంది. సంగీత ఏడుస్తూ అమ్మ పడిపోయింది, అమ్మకు కాలు బెనికిపోయింది, నువ్వే కృష్ణ వచ్చి ఇంజెక్షన్ వేయాలి అని అనగానే అయ్యో అవునా అని చెప్పేసి ఇప్పుడే ఉండి వస్తున్నాను అని చెప్పేసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ పట్టుకొని ఇంటికైతే కిందకైతే వచ్చి ఇంజెక్షన్ అయితే చేస్తూ ఉంటుంది. అమ్మో నొప్పి నొప్పి అని అంటూ ఉంటే కృష్ణ టచ్ చేస్తూ ఇక్కడ అక్కడ అని చెప్పేసి మొత్తానికి ఇంజెక్షన్ అయితే వేస్తుంది. ఇంజెక్షన్ వేసిన తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత లైట్గా ఇప్పుడే రిలాక్సేషన్ ఇస్తుంది, లైట్గా నొప్పి తగ్గింది అని చెప్పేసి అనగానే సరే అయితే ఇక నా కోసం మీరందరూ మెలకువగా ఉండడం ఎందుకు, వెళ్ళి నిద్రపోండి అని అనగానే కృష్ణ అలాగే పిన్ని గారు నాకు కూడా నిద్ర వస్తుంది అని చెప్పేసేసి వెళ్ళి నిద్రపోతుంది. మురారి కూడా నిద్రపోతాడు. ఇక మార్నింగ్ అవ్వంగానే అందరూ హాల్లో కూర్చుంటే రేవతి అందరికీ కాఫీలు అవి ఇవి ఇస్తూ ఉంటుంది. ఇక రేవతి ఇలా కాఫీలు అవి ఇస్తూ ఉండగా కృష్ణ మురారి వాళ్ళు కూడా కిందకొచ్చి తాగుతూ ఉంటారు. అయితే ఇక దెబ్బ తగిలించుకునే రజని ముకుంద చెప్పిన పట్టుగానే ప్లాన్ చేసి అంతా చేస్తూ ఉంటుంది కదా, అందుకోసం వదిన మీకంటే కోపం వస్తుంది కానీ ఎందుకులే చెప్పకూడదు అనుకున్నాను, కానీ నాకు రాత్రి ప్రాణం మీదకి వచ్చిన తర్వాత ఈ విషయం చెప్పకైనా చెప్పాలి, ఇవాళ నాకు జరిగింది రేపు ఈ ఇంట్లో ఎవరికైనా జరగకపోదా అని చెప్పేసేసి చెప్పేస్తున్నాను అని అనగానే, అబ్బా రజని నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని అనగానే, ఏమీ లేదక్కా, ఏమీ లేదు వదిన, మామూలుగా అయితే ఎవరికైనా ఈ కార్యక్రమం అనేది పంతులు గారిని మంచి ముహూర్తం అడుగుతారు, మంచి ముహూర్తం అడిగి వాటిని ఏర్పాటు చేస్తారు. కానీ నువ్వేమో ముహూర్తం వద్దు, కలిసి రావటం లేదు అని చెప్పావు. ఇలానే మా ఊర్లో ముహూర్తం పెట్టించుకోకోకుండా భార్యాభర్తలు ఒకటే అయిపోయారు. తెల్లారేసరికి వాళ్ళు బయటకు వెళ్ళొస్తూ ఉంటే భర్తకు యాక్సిడెంట్ అయిపోయింది. ఆ భర్త ఇప్పటికీ మంచం మీదే ఉన్నాడు తప్ప వాళ్ళిద్దరి మధ్య ఏ మంచి లేకుండా పోయింది అని చెప్పేసి అనగానే కృష్ణ ఆశ్చర్యపోతూ ఉంటుంది. అంతేకాదక్క, అంతేకాదు వదిన, తర్వాత పంతులు గారిని అడిగితే ఇలాంటి ముహూర్తాలు ఇలా పెట్టుకోకూడదు, మంచి రోజు చూసి పెట్టుకోవాలి, అలా జరిగితే భర్తకు ఎప్పటికైనా పెద్ద గండం వస్తుంది, భర్తకు అసలు ఎటువంటిది కలిసి రాదు అని చెప్పేసేసి చెప్పారు. కాబట్టి మన మురారికి ఏమీ కాకూడదని చెప్పేసేసి నేను ఇప్పటికైనా నిజాన్ని చెప్తున్నాను, తప్పుగా చెప్తే క్షమించవద్దునా అని చెప్పేసి రజనీ చెప్పడంతో ఒక్కసారిగా ఏంటి కట్టుకున్న భర్తకి ప్రమాదమా, కట్టుకున్న భర్తకి కలిసి రాదా, అలా అయితే మా ఫస్ట్ నైట్ పంతులు గారు చెప్పినట్టుగానే జరగాలి, పంతులు గారితో మాట్లాడతాను, పంతులు గారు మాట్లాడినప్పుడు ఎప్పుడంటే అప్పుడే జరిపించుకుందాం, ఎందుకు ఏసీపీ సార్ రెండు సంవత్సరాలు ఆగాం, ఇంకో రెండు రోజులు ఆగలేమా చెప్పండి అని అనగానే సరే కృష్ణ నీ ఇష్ట ప్రకారమే చేద్దాం అని చెప్పేసి అనగానే ఈ రజని ఒక్కసారిగా షాక్ అయితే ఇస్తూ ఉంటుంది. రజనీ మాటలకు మన కృష్ణ మురారి వాళ్ళు షాక్ అయితే అయిపోతూ ఉంటారు. ఇక రజనీ చెప్పిందే కరెక్ట్ అని రేవతి భవానీ వాళ్ళు కూడా గట్టిగా అయితే నమ్ముతారు. హమ్మయ్యా, ఈ కృష్ణ ముందుగా తల్లి అయిపోయి కృష్ణ బిడ్డల్ని కనేస్తే ఈ ఇంటికి ముందు వారసులు వాళ్ళే అవుతారు, ఆస్తి కూడా వాళ్ళకే దక్కుతుంది. అప్పుడు ఆ పుట్టిన మనవడో మనవరాలను చూసుకుంటూ మురిసిపోతూ ఆదర్శ్ సంగతి పూర్తిగా మర్చిపోతారు. కాబట్టి వీళ్ళ ఇద్దరికీ ఫస్ట్ నైట్ జరక్కోకుండా ఉంటే ఆదర్శ్కైనా పెళ్లి చేయాలనే ఆలోచన వీళ్ళకి వస్తుంది. అచ్చం ముకుంద చెప్పింది కరెక్టే అనిపించింది. ఇప్పుడు వీళ్ళకి ఫస్ట్ నైట్ జరిగిపోయి తొమ్మిది నెలల్లో బాబో పాప పుట్టేస్తే పూర్తిగా ఆదర్శ్ని మర్చిపోతారన్న మాట వాస్తవమే. చిన్నదైనా ముకుంద చాలా తెలివితేటలుగానే ఆలోచించింది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక విధిలా ఉండంగా ఈ రజనీ ఉన్ను మన ముకుంద ఇద్దరు కూడా ఒకరికి ఒకరు హైఫై ఇచ్చుకుంటూ, అమ్మాయి నువ్వు చెప్పినట్టే జరిగింది అని అనగానే మన ప్లాన్ పూర్తిగా సక్సెస్ అవ్వలేదు పిన్ని గారు, సగమే సక్సెస్ అయ్యింది. ఇవాళకి మాత్రమే కృష్ణది మురారిది మనం ఫస్ట్ నైట్ ఆపించాం. కాకపోతే రెండు మూడు రోజుల్లో పంతులు గారు వస్తారు, ఆ తర్వాతైనా మీరు ఆపించాలి కదా అని అనగానే, అవును పంతులు గారు వస్తే ఏముంది, ఆదర్శ్ జాతకంలో పెళ్ళి ఎప్పుడుంటుందా అని చూడమని అంటాను, ఆదర్శ్కి మా అమ్మాయి సంగీతకు మ్యాచ్ అవుతుందా లేదా అని చూడమంటాను అని చెప్పేసి అనగానే మీరు అవన్నీ చూడమంటారు ఓకే, పంతులు గారికి ఇంటికి వచ్చే ముందు మీరు మరో విషయం కూడా చెప్పాలి అని అనగానే ఏం చెప్పాలి అని అనగానే ఫస్ట్ ఫస్ట్ నైట్కి ముహూర్తాలు చూడమని చెప్పాలి. తీరా ఇద్దరు జాతకాలు కుదరటం లేదు, ఇటువంటి సమయంలో ఏకమైతే మురారి ప్రాణాలు కోల్పోతాడు అని భయపెట్టి ఒక మూడు నెలలు ఆగి శాంతులన్నీ జరిపించుకున్న తర్వాత నాలుగో నెలలోనే ముహూర్తం పెట్టుకోవాలి అని చెప్పేసేసి నువ్వు పంతులు గారితో చెప్పించాలి. ఆ తర్వాత ఆదర్శ్కి సంగీతకు పెళ్లి చేస్తే వారి జీవితం ఎలా ఉంటుంది, అంతేకాకుండా ఆదర్శ్కి సంగీతకి పెళ్ళి యోగ్యకరంగా ఉంటుందా లేదా, ముహూర్తాలు ఉన్నాయా లేదా, ఇటువంటివన్నీ కూడా చూపించమని చెప్పేసేసి సంగీతకి ఆదర్శ్కి పెళ్లి చేయమని చెప్పేసి మన ముకుంద అయితే చెప్తుంది. బాగా తెలివిగా ఆలోచించావమ్మాయి నువ్వు అని చెప్పేసి అలాగే పంతులు గారికి కృష్ణకి మురారికి ఫస్ట్ నైట్కి అసలు ఏర్పాట్ల ముహూర్తాలు లేవని డబ్బిచ్చైనా చెప్పిస్తాను సరేనా, కానీ నా దగ్గర అంత డబ్బు ఎక్కడుంది, నువ్వే ఇవ్వాలి అని అనగానే ఏదో రకంగా అడ్జస్ట్ చేసి నేను ఇస్తాను సరేనా అని చెప్పేసి ముకుంద అయితే చెప్తుంది. అయితే వాళ్ళిద్దరూ గార్డెన్ దగ్గర అలా మాట్లాడుకుంటూ ఉంటారు కదా, బయటకు వెళ్ళి బట్టలు ఆరేస్తూ ఉంటుంది కృష్ణ. వాళ్ళిద్దరి మాటలు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అన్నీ వినేసేసి ఒక్కసారిగా షాక్ అయితే అయిపోతుంది. అసలు ఈ మీరాకెందుకని ఏసీపీ సారు నేను కలవకూడదని ఇంతగా ప్లాన్ చేస్తుంది, డబ్బు ఇచ్చి మరీ పంతులు గారితో ఫస్ట్ నైట్కి రద్దు చేయాలి అనుకుంటున్నారు, అసలు ఎందుకని ఇలా ప్రవర్తిస్తున్నారు? ఒకప్పుడు నా ఫస్ట్ నైట్కి అడ్డుపడేది ముకుంద, ఇప్పుడు మీరా. అసలు మీరాకి ఉన్ను నా మొదటి రాత్రికి ఏం సంబంధం? మీరా నా మీద ఏసీపీ సార్ మీద అసలు ఎందుకని ఇంత కక్ష కట్టిందో నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు ఈ రజనీ పిన్నిది ఈ ముకుంద నిజస్వరూపం తెలిసింది కాబట్టి ఈ మీరాని ఇంతవరకులాగా వదిలిపెట్టడానికి వీల్లేదు. తను ఒక అనాథ అనింది, డబ్బు ఎంతైనా ఇస్తా అంటుంది. ఇక తిను ప్రతిరోజు ఎక్కడికి వెళ్తుందో ఏం చేస్తుందో తెలుసుకోవాలి, ఒక కంట కనిపెట్టాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. తర్వాతి ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే డబ్బు కోసం ఇల్లు అమ్మేశాడని చెప్పేసి శ్రీనివాసరావు గారు బాబాయ్ గారు ఫోన్ చేసి చెప్తారు కదా, సరే అయితే కలుస్తానని చెప్పేసేసి కలవటానికి వెళ్తుంది. కృష్ణ కూడా మీరాని ఫాలో అవుతూ వెళ్తుంది. ఏంటి నాన్న ఇంతకీ అమ్మావా? సరే అయితే మొత్తానికి అయితే ఇల్లు అమ్మేశావు, ఇంతకీ నువ్వెక్కడుంటున్నావు? సరే అయితే ఎవరికి అనుమానం రాకోకుండా ఇలానే ఉండు అని చెప్పేసేసి నాన్న నాన్న అని శ్రీనివాసరావుని పిలుస్తూ ఉంటుంది మన ముకుంద. ఫాలో అవుతూ అక్కడికి వెళ్ళిన మన కృష్ణ ఈ మీరా శ్రీనివాసరావుని పట్టుకొని నాన్న నాన్న అని పిలుస్తుంది. అంటే ఈ మీరాని ముకుంద, మరి ముకుంద అయితే మునుపటిలాగా ఎందుకు లేదు? అసలు నాకేమీ అర్థం కావటం లేదు. శ్రీనివాసరావు గారిని నాన్న అని ఎందుకు పిలుస్తుంది? అంకులని పిలుస్తుంటుంది, అంకులని మాట్లాడుతూ ఉంటుంది. కానీ ఈరోజు నాన్న అని పిలవటానికి ఏదో కారణం ఉంది. ఈ మీరా శ్రీనివాసరావు గారు ఇద్దరూ కుంభం ఇద్దరూ కంబైండ్గా కలిసి మమ్మల్ని ప్లాన్ చేస్తున్నారనమాట. శ్రీనివాసరావు గారు ఏమీ చెయ్యలేక ముకుంద ఫ్రెండును మీరాని మా ఇంటికి పంపించి మా మీద కక్ష సాధింపు చర్యలు ఇద్దరు కలిసి చేస్తున్నారనమాట. ఇప్పుడు నాకు అర్థమైంది బాబాయ్, నిన్ను తేలిగ్గా అంచనా వేశాను. ముకుంద లాంటి మీరా ముకుంద ఫ్రెండ్ని మీరాని మా ఇంటికి పంపించి నీ కక్షను తీర్చుకుంటున్నావన్నమాట. నీ ప్లాన్ని ఎలా బెడిసి కొట్టించాలో తెలుసు, మీ ప్లాన్లను ఎలా రివర్స్ చేయాలో నాకు బాగా తెలుసు, నా భర్తని ఎలా కాపాడుకోవాలో కూడా నాకు తెలుసు అని చెప్పేసి కృష్ణ శ్రీనివాసరావు గారు నో వాళ్ళ ముకుంద వాళ్ళ ఫ్రెండ్ ఇలా చేస్తుంది అనుకుంటుంది, కానీ ముకుందే మీరా, మీరానే ముకుంద అన్న నిజం మరి మున్ముందు ఎప్పుడు ఎలా తెలియబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.